ఈ యొక్క ఆదికాండం 3వ అధ్యాయంలో మరొక విషయం మనం చూసుకున్నట్టయితే మొదటి వచనం నుంచే చాలామంది ఇక్కడ కనిపించే సర్పాన్ని సాతానని, దెయ్యమని, మరొకటని అనుకుంటారు, ఇంకా చాలానే అనుకుంటారు. వాస్తవానికి ఇదేమి సాతాను కాదు, లేకపోతే దెయ్యము కాదు. మనం మొదటి వచనం ఒకసారి చదువుకున్నట్టయితే ఆదికాండం 3వ అధ్యాయం అక్కడ ఏముంటుంది అంటే దేవుడైన యెహోవా చేసిన అని ఉంటుంది. అక్కడ చెప్పాలంటే ఆయన చేయగా వచ్చిన ఒక సృష్టిలోని ఒక జంతువు అంతే. అది కూడా ఇది ఈ యొక్క సర్పము అనగా ఈరోజు మనం చూసే పాము అయితే కాదు, కానీ ఇది ఒక జంతువు. జంతువు అనగా దీనికి కూడా కాళ్ళు ఉన్నాయి ఆ కాలానికి. ఇంకా చెప్పాలి అంటే కాళ్లతో పాకిందంటే ఇక్కడ గమనించినట్టయితే కాళ్లతో పాకే ఒక జాతిగా మారిపోయింది ఇది. అంతకుముందు కాళ్లతో పాకే జంతువుగా దీన్ని సృష్టించడం జరిగింది దేవుడు. అయితే దాన్ని కాపాడుకోలేకపోయింది కనుక కడుపుతో పాకేదిగా మారిపోవడం జరిగింది. రెండు రకాల పాకుడులు ఉన్నాయి ఇక్కడ గమనించినట్టయితే. కాళ్లతో పాకడం ఉంది, కడుపుతో పాకడం ఉంది. అయితే కడుపుతో పాకడం అనేది ఆదిలోనే లేదు. ఈ సర్పం ఎప్పుడైతే దేవుని పిల్లల్ని ఆయనకు వ్యతిరేకంగా మలిచి, ఇంకా చెప్పాలి అనేసి అంటే ఆయన ఆజ్ఞల్ని అతిక్రమించేలా చేసిందో అప్పుడు ఇది శపింపబడింది. తద్వారా కాళ్లతో పాకేది కాస్త కడుపుతో పాకేదిగా మారిపోయింది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలి అనేసి అంటే ఇది ఒక జంతువు, అంతేగాని ఇది సాతాను కాదు, లేకపోతే దెయ్యం కాదు, లేకపోతే పిశాచం కాదు, ఇంకా మరొకటి కాదు. ఇది ఒక జంతువు. అది కూడా ఎలా వచ్చింది అనేసి అంటే దేవుడు చేయగా వచ్చింది. ఇంకా అది ఒక భూ జంతువు, అందులోనూ తెలివైంది అంతే. ఈ సర్పము అనేసి అంటే కేవలం ఒక జంతువు, అది కూడా దేవుడు చేయగా వచ్చింది అంతే తప్పితే మరొకటి. అయితే సాతాను దీన్నే ఎందుకు ఉపయోగించుకున్నాడు అన్నాడు అంటే ఇది తెలివైందిగా ఉంది, ఇంకా ఇది చెప్పే మాటలు హవ్వ వినేదిగా ఉంది, ఇంకా వాటికి విలువిచ్చేదిగా ఉంది. ఇంకా చెప్పాలి అనేసి అంటే వాటిని అంగీకరించి సర్పం చెప్పిన విధంగా కొన్ని క్రియలు చేసేదిగా అప్పటికే హవ్వగారు ఉండడం జరిగింది. కాబట్టి సర్పం ద్వారా మనం కొన్ని కార్యాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఉపయోగించుకుందాం సర్పాన్ని, తద్వారా కొన్ని కార్యాలు చేద్దాం. అందులో సాతాను ఎప్పుడూ కూడా దేవుని నుండి విడదీయడమే కదా, అది ముఖ్యమైన కార్యం. కాబట్టి ఆ కార్యం చేసేందుకు కానీ దీన్ని ఉపయోగించుకుందాం అని సర్పాన్ని చూడడం జరిగింది, దాన్ని వశపరచుకోవడం జరిగింది. ఇంకా చెప్పాలంటే తన చేతుల్లో ఒక పెద్ద అస్త్రంగా మార్చుకోవడం కూడా జరిగింది సాతాను. అందుకని ఈ విధంగా సర్పం సైతం ఈ విధమైన కార్యాలు.